నమస్తే, welcome to idtv. నేను మీ శ్రావణి. Top News కి స్వాగతం.
idtv మన ఉనికి మన వాణి.
Telangana C M Revanth Reddy V I P break దర్శన సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. తన మనవడి పుట్టు వెంట్రుకల మొక్కు చెల్లించేందుకు ఆయన తిరుమలకు వచ్చారు. అంతకుముందు ఆలయ అధికారులు సీఎం రేవంత్ కు ఘన స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనానంతరం పండితులు తీర్థ ప్రసాదాలు అందజేసి వేదాశీర్వచనాలు ఇచ్చారు. పారిశ్రామిక అభివృద్ధిలో తెలంగాణ ప్రపంచ దేశాలతో పోటీ పడేలా విధానాలు ఉండాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు సూచించారు. Telangana state industrial infrastructure corporation అధికారులతో మంగళవారం హైదరాబాద్లో సీఎం సమీక్ష సమావేశం నిర్వహించారు. పారిశ్రామిక అభివృద్ధికి సంబంధించి కొత్తగా ఆరు పాలసీలను రూపొందించినట్లు అధికారులకు తెలిపారు. ఎన్నికల కోడ్ ముగిసేలోగా పారిశ్రామిక పాలసీలను పూర్తి స్థాయిలో రూపొందించాలని ఆదేశించారు. సీసీఎస్ ఏసీపీ ఉమామహేశ్వరరావును ఏసీబీ అధికారులు మంగళవారం రాత్రి హైదరాబాద్ అశోక్ నగర్లో అరెస్టు చేశారు. ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో అతన్ని అదుపులోకి తీసుకున్నారు. ఏసీబీ సోదాల్లో భారీగా అక్రమాస్తులను గుర్తించారు. ముప్పై ఎనిమిది లక్షల నగదు, అరవై తులాల బంగారం స్వాధీనం చేసుకున్నారు. మార్కెట్ విలువ ప్రకారం అతని వద్ద నలభై కోట్ల అక్రమ ఆస్తులు గుర్తించారు. నేడు అతన్ని కోర్టులో ప్రవేశపెట్టనున్నట్లు చెప్పారు. విజయవాడ నుంచి చెన్నైకి వెళ్తున్న ప్రైవేటు బస్సు లారీని ఢీకొట్టి బోల్తా పడింది. ఈ ఘటన నెల్లూరు జిల్లా దగదర్తి మండలం సున్నపుబట్టి సమీపంలో బుధవారం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో డ్రైవర్ అక్కడికక్కడే మృతి చెందగా పది మంది ప్రయాణికులు తీవ్రంగా గాయపడ్డారు. ఒక మహిళ పరిస్థితి విషమంగా ఉంది. బస్సులో ముప్పై ఐదు మంది ప్రయాణికులు ఉన్నట్లు సమాచారం. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.